కామారెడ్డి మున్సిపల్ పరిధిలో 19 వార్డులో గల ఆదర్శనగర్ కాలనీలో నామకరణం బోర్డును ప్రారంభించిన ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ అనంతరం 20వ వార్డులో సీసీ రోడ్డు శంకుస్థాపన, నూతనంగా రేషన్ కార్డు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ మాట్లాడుతూ ఏ రాష్ట్రంలో కూడా సన్నబియ్యం ఇవ్వడం లేదని, తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు ఉన్న వారికి 6 కిలోల సన్నబియ్యం ఇచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక అదనపు collector Victor, municipal commissioner Rajender Reddy, tahsildar Janardhan, గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రకాంత్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు పండ్లరాజు, 20వ వార్డు ఇన్ఛార్జ్ ఆదర్శ్ నగర్ అధ్యక్షులు కళ్యాణ్ సత్యం, రఫీక్ అహ్మద్, రమ్య, అమిత్, రాములు, దుర్గయ్య, స్వామి, నాగరాజ్, పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మనీ ఇప్పుడే మన జాయింట్ కలెక్టర్, మన అడిషనల్ కలెక్టర్ గారు విక్టర్ గారు చెప్పినట్టు ఇది ఎప్పుడెప్పుడు మీ కోడలు వస్తూ ఉంటుంది. కోడల పేరు లగ్గమైనాక ఇట్లా పిల్లలు పుడుతూనే ఉంటాయి. ఆ పిల్లలు రేషన్ కార్డు మళ్ళీ ఎక్కించుడు. ఇది ఒక్క దినకే కాదు, ఇది కాంగ్రెస్ ఎన్నంత దినాలు ఇది నడుస్తుంది. లైఫ్ లాంగ్ కూడా కాదు, వేరే వాళ్ళు మళ్ళీ ఇట్లా అంటాడు. కాంగ్రెస్ ఉంటేనే నడుస్తుంది ఇది. నువ్వు ఎప్పటికంటే మళ్ళీ వేరే కూడా వస్తాడు, ఇవ వ్యక్తి పీకేస్తాడు. కాంగ్రెస్ ఎప్పుడు ఉంటే ఇది ఇందిరమ్మ గరీబుల పార్టీ, గరీబులు తినాలా. ఇవాళ చెప్పండి, బియ్యం మీరే బియ్యం తింటున్నారు, నేను అదే బియ్యం తింటున్నా. ఇప్పుడు అందరికి సన్న బియ్యం వచ్చిందా? చేయి చూపిండా అందరికి. 3 నెలల బియ్యం వచ్చిందా? వచ్చినాయి. ఇప్పుడు వచ్చే నెల ఈ కొత్త కార్డులు కూడా వస్తాయి కలిపి 4. కొత్త పార్టీ వాళ్ళు వస్తున్నారు బీజేపీ వాళ్ళు. అగో మా మోదీ ఇస్తున్నాడు, మీ మోదీ ఇస్తే మరి గుజరాత్ ఇమ్మను, మీ మోదీ ఇస్తే అక్కడ యూపీలో ఇమ్మను, భారతదేశం మొత్తం దేశంలో
కాంగ్రెస్ పార్టీ
ఒకటే ఇస్తుంది. అది మరవద్దు. వాడు నచ్చి రాత్రికి సారా కళ్ళు ఇయ్యంగానే ఆ ఓటు అమ్మకూడదు, అయినా ఓట్లు అమ్మకూడదు. వాస్తవంగా ఇప్పుడు ఎంత నష్టమైంది? రన్నింగ్ లో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ వానికి మన గెలుస్తాడు రేవంత్ రెడ్డి, ఆయన కూడా ఇరుగు ఒక మధ్యవానికి గెలిపించుకున్నాడు. ఇక గోసా చూడు, మనది దురదృష్టం మనది. మళ్ళా ఇప్పుడు ఇవాళ 40 టోటల్ ఎన్ని కోట్లే ప్రాజెక్ట్ 7 క్రోర్. ఇల్లు, రోడ్డు, సన్నబియ్యము, రేషన్ కార్డులు, దాంతో సారా పైప్ లైన్లు, మళ్ళా మీకు జీరో బిల్లే కదా, ఎవరికి బిల్లు వస్తలేదు కదా. లేకుంటే వీడికి వచ్చినాడు ఇట్లా బిల్లు పట్టుకొచ్చారు మీరు. ఆ ట్రాన్స్ఫార్మర్ పెట్టి కొత్త లైన్ ఇచ్చిన 3 ఫేస్ కొత్త ఇల్లు ఇస్తా, తీసుకో. భూమి ఉందా? ప్లాట్ ఉన్నదా?
कर दो फोन जरा, बिजी हूँ मैं बात.
గారు, ఈ దానికి మార్కెటింగ్ కమిటీ చైర్మన్ రాజు గారు, అలాగే లైబ్రరీ చైర్మన్ చంద్రకాంత్ గారు, లక్ష్మి కామారెడ్డి మున్సిపల్ చైర్మన్ లక్ష్మి అనేది. నీ దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయి? మార్కెట్లో ఎన్ని ఉన్నాయి? 8 కోట్లు. మా తల్లి దగ్గర 8 కోట్లు ఉన్నాయి, మా చెల్లి దగ్గర. ఇక అది కూడా ఖర్చు పెట్టి ఇక్కడ అక్కడ. మొన్ననే 50 లక్షలు వచ్చినాయి. అవి గరీబుల వార్డులలో పెట్టి ఎక్కువ. మేమేమో ఖర్చు పెట్టండి, బాగా డెవలప్ చేయమంటాం. కేసీఆర్ గవర్నమెంట్ ఏం లేకుండే ఒక్క ఉద్యోగం అని వచ్చింది ఎవరికైనా? ఇప్పుడు చూడు, 3 ఫేస్ బిల్ వచ్చే ఇన్ని కార్యక్రమాలు మీకు వస్తున్నాయి. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా కార్యక్రమాలు జరుగుతాయి. ఇచ్చిన కార్యక్రమాలకి ఒక్క దీనికే కాదు. అవసారి ఇల్లు అయిపోయినాయంట, ఇల్లు ఇంకా ఉన్నాయి, ఇంకా 300 ఉన్నాయి. ఇయ్యాలంటే ఇలా నేను శాంక్షన్ కాగానే సీతక్క పెడుతుంది, అయిపోయి 300 ఇల్లు వస్తాయి. మన డిప్యూటీ కలెక్టర్ గారు, మన ఈ లైన్స్ మీద మనం అది అనుకున్నాం కదా, లేలే కాదు కదా, నేను 28 అది మన అడిషన్ అయిందా ఎగ్జామినేషన్, అది ఆగిపోయింది. వాళ్ళంతా లేపి అక్కడనే ఆపిండ్రు. అది కూడా క్లియర్.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.